గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైఎస్ఆర్సీపీ కన్ఫ్యూజ్ అయిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇందుకు సంబంధించి ఇనిషియేషన్ ప్రారంభమైంది. కానీ వైఎస్ఆర్సీపీ ఆ విషయాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏ విషయాన్నైనా తమ ఘనతగా చెప్పుకునేందుకు విస్తృతంగా మీడియా నెట్వర్క్ను వినియోగిస్తుంది, తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను వినియోగిస్తుంది, తమ పార్టీ కార్యకర్తలు వినియోగించి తాము చేసిన చిన్న అంశాన్నైనా సరే గొప్పలుగా చెప్పుకోవడం, విస్తృతంగా ప్రచారం చేయడం, ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం చాలా ఏళ్లుగా వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యూహం. ఈసారి కూడా అదే విధంగా గూగుల్ డేటా సెంటర్ vizag రావడాన్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం విస్తృతంగా విజయవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళింది. ప్రజలు కూడా ఏదో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వల్ల రాష్ట్రానికి ఒరిగిందనే అభిప్రాయం వచ్చే విధంగా, నమ్మే విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. వైఎస్ఆర్సీపీ ఆ విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. వైఎస్ఆర్సీపీ ఆ విషయంలో వెనకబడింది, నిర్లక్ష్యం వహించింది, వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళలేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వాస్తవంగా పెట్టుబడి ఏది వచ్చినా సరే అది మంచి జరుగుతుందని ప్రజలు నమ్ముతారు. అలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఈ విషయాన్ని ప్రజలకు వివరించడంలో నిర్లక్ష్యం వహించింది. తమ హయాంలో గూగుల్ డేటా సెంటర్ను తీసుకురావడానికి ప్రయత్నించినప్పటికీ ఆ ప్రయత్నమే ఈరోజు సఫలమైందని చెప్పుకోవడానికి వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మకంగా తప్పుటడుగు వేసింది, నిర్లక్ష్యం వహించింది. దానివల్లనే వైఎస్ఆర్సీపీ కొంత కన్ఫ్యూజ్ అయింది, ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్స్ వెళ్ళాయి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ అడ్వాంటేజ్ ను తనకు అనుకూలంగా మార్చుకుంది. తన మీడియా ద్వారా, తనకున్నటువంటి నెట్వర్క్ ద్వారా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదో ఆంధ్రప్రదేశ్ కు తీసుకొచ్చిందని భ్రమ కల్పించింది ప్రజలకు. ప్రజల్లోకి బలంగా ఆ విషయాన్ని తీసుకువెళ్ళింది, నమ్మించగలిగింది. కానీ వైఎస్ఆర్సీపీ ప్రతిసారి ఇదే విధంగా తప్పుటడుగులు వేస్తుంది. మెడికల్ కాలేజీల విషయంలో కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ లేనంతగా మెడికల్ కాలేజీలను రాష్ట్రానికి తీసుకొస్తే ఆ విషయాన్ని కూడా ప్రజలకు చెప్పుకోలేకపోయింది. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ విషయాన్ని ప్రైవేటీకరిస్తోంది కాబట్టి మెడికల్ కాలేజీలను వైఎస్ఆర్సీపీ బయట పెట్టింది, వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తుంది. కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వైఎస్ఆర్సీపీ ఆ విషయాన్ని ప్రచారం చేసుకోలేదు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విషయంలో కూడా అదే జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలు మొదలు పెట్టింది. వైఎస్ఆర్సీపీ ప్రయత్నాల వల్లే ఈరోజు గూగుల్ డేటా సెంటర్ vizag వచ్చింది. ఆ విషయాన్ని మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసుకోవడంలో వెనుకబడింది, నిర్లక్ష్యం వహించింది, వ్యూహాత్మకంగా వ్యవహరించలేదు. అందుకే ఆ క్రెడిట్ ను తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కొట్టేసింది. వైఎస్ఆర్సీపీ కన్ఫ్యూజ్ అవుతోంది. తమ క్రెడిట్ గా చెప్పుకునే విషయంలో వైఎస్ఆర్సీపీ వెనుకబడింది, నిర్లక్ష్యం వహించింది. ప్రతిసారి ఇదే తప్పు జరుగుతోంది. వైఎస్ఆర్సీపీ ఈ విషయంలో కరెక్షన్ చేసుకోవాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నటువంటి సందర్భం.